ఈరోజు Bahujan samaj party రాష్ట్ర కమిటీ తరఫున నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులకు, బోత్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా అభినందనలు, జేబీఎం తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా ఈరోజు మే ఫస్ట్ మేడే దినోత్సవం, కార్మిక దినోత్సవం. కాబట్టి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కార్మిక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాబోయేటువంటి ఎన్నికల్లో Bahujan samaj party తరఫున నూట అరవై ఆరు అసెంబ్లీ స్థానాలకి మేము పోటీ చేస్తూ ఉన్నాం. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు పోటీ చేస్తూ ఉన్నాం. వాస్తవానికి మేము నూట యాభై ఐదు స్థానాల్లో నామినేషన్ వేసినప్పటికి కూడా మరి ఫైనల్గా ఈ తిరస్కరణ ఏదైతే నామినేషన్లు గురైన వాటి మినహా ఒకటి రెండు అభ్యర్థులు ఉపసంహరించుకోవటం తర్వాత నూట అరవై ఐదు నూట అరవై ఆరు స్థానాల్లో మేము ఇప్పుడు పోటీలో ఉన్నాం. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ BSP లో పోటీ ఉంటే ప్రధాన రాజకీయ పక్షాలకి కొంత దెబ్బ తగులుతుందనేటువంటి ఉద్దేశంతో కొన్ని రాజకీయ పార్టీలు ఆర్ఓల్ని మేనేజ్ చేసి చిన్న చిన్న కారణాలతోటి కొన్ని నామినేషన్లు తిరస్కరించడం అనేది జరిగింది. ఇది కేవలం ఏకపక్షంగా నిష్పక్షపాత వైఖరితో చేసినటువంటి విషయం కాదు. ఇది కొన్ని రాజకీయ పక్షాల ఎడల కొంతమంది ఆర్ఓలు ఈ విధంగా చేయటం అనేటువంటిది జరిగింది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొని రావటం జరుగుతున్నది. కాబట్టి ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ దీని గురించి మరి సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నాం. మేము రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఫిర్యాదు ఇచ్చినా కూడా ఈ నామినేషన్ తిరస్కరణ లేదా ఈ స్క్రూటినీ సంబంధంగా కేవలం ఆర్ఓలకి అధికారం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆర్ఓలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించేటువంటి కొన్ని సందర్భాలు కొంతమంది చేశారు. కాబట్టి మాకు కొంచెం మా లాంటి పార్టీలకు కొంచెం నష్టం జరిగింది. ఇది కేవలం కొంతమంది రాజకీయ పక్షాలకి అనుకూలంగా వ్యవహరించడం వల్లనే ఈ విధంగా జరిగిందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మద్యం యొక్క నియంత్రణ, దాని అమ్మకాలు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యతగా ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వ పాలన మొత్తం కూడా ఈ రోజున మరి ఎన్నికల కమిషన్ వాళ్ళ పరిధిలోకి వచ్చిన తర్వాత కూడా ఈ రోజున మద్యం అనేటువంటిది యథేచ్ఛగా పంపిణీ చేయబడుతున్నది. మరి మద్యం అనేటువంటిది పంపిణీ కానీ దాని సరఫరా కానీ ఏ విధంగా జరుగుతున్నటువంటి విషయం మీద మరి ఎన్నికల కమిషన్ పూర్తిగా దాని మీద స్టేట్ ఎన్నికల కమిషన్ దృష్టి సారించాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే ఇప్పటికైనా కూడా రాబోయేటువంటి ఎన్నికల పోలింగ్ దాకా కూడా మరి ఆర్ఓలకి సరైనటువంటి సూచనలు ఇచ్చి ఏ రాజకీయ పక్షాలకి
కార్మికులు కాక వెళ్ళటానికి అంది అంటే కార్ల్ మార్క్సేగా.
కానీ కార్మికుల హక్కులు గుర్తించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
పక్షం వహించకుండా మరి నిష్పక్షపాతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు జరిపించవలసిందిగా సరైన సూచనలు ఇస్తారని చెప్పేసి మేము మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఆయన కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే ఎనిమిది పనిచేశారు.
అట్లానే Bahujan సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో ఒంటరిగానే పోటీ చేస్తూ ఉన్నది.
అలాగే కార్మికుల మీద మెటీరియల్ గురించి కానీ, వేజ్ వేజెస్ గురించి కానీ కార్మిక మంత్రిగా.
దేశంలో కూడా మేము బీజేపీకి సంబంధించిన కూటమిలో కానివ్వండి, కాంగ్రెస్కి సంబంధించిన కూటమిలో కానీ మేము లేము.
మంచి పాయింట్.
కేవలం Bahujan లేనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మధ్య ఐక్యత సాధించి వాళ్ళ ఓట్లతోటే మేము అధికారంలోకి రావాలనుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేసినటువంటి విషయం ఏంటంటే, మరి ఈ రాష్ట్రంలో పోటీ చేస్తున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా వైసీపీ, టీడీపీ పార్టీలు అన్నీ కూడా రెండు కూడా బీజేపీకి అనుబంధ పార్టీలు ఇవి. కాబట్టి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో గత పది సంవత్సరాల నుంచి చేస్తూ ప్రజా వ్యతిరేక పాలనని మరి భారతదేశం మీద రుద్దింది. వాళ్ళు హామీ ఇచ్చినటువంటి, ప్రజలకు హామీ ఇచ్చినటువంటి ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు. నిరుద్యోగ సమస్య కానివ్వండి, అవినీతి లేనటువంటి పరిపాలన కానివ్వండి, ఆర్థిక అభివృద్ధిలో మరి క్రింది వర్గాల ప్రజల్ని ముందు ముందుకు తీసుకెళ్తామని చెప్పినటువంటి ఏ విషయంలో కూడా పూర్తిగా వాళ్ళు మరి నెరవేర్చలేదు. అంతేకాదు, ఈ బహుజనుల మీద, మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడులు ఈ దేశవ్యాప్తంగా చూసినప్పుడు ఈ పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచక పాలనకి వ్యతిరేకిస్తూ మరి దేశమంతా కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పుడు కూడా ఇక్కడ రెండు రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి పార్టీలు వైసీపీ, టీడీపీలు బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని సమర్థించేటువంటి కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి. కాబట్టి ఈ రెండు పార్టీలను ఓడించి Bahujan సమాజ్ పార్టీని గెలిపించవలసిందిగా మేము ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత అలాగనే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఈ రాజకీయాల్లో Bahujan సమాజ్ పార్టీ ఏ విధంగా ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి విషయాన్ని మా రాష్ట్ర మరి కోఆర్డినేటర్గా ఉన్నటువంటి జె పూర్ణచంద్ర గారు వివరించవలసిందిగా వివరిస్తారని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను.
నేను.